నిరుద్యోగులకు వరంగా మారాల్సిన తెలుగుదేశం ప్రభుత్వం ఒకమైన ఆలోచన చేయాలని మేము కోరుతున్నాం. గత ప్రభుత్వం ఐదేళ్ల పాటు డీఎస్సీ ప్రకటన చేయకపోవడం వల్ల ఎంతో మంది నిరుద్యోగులు మానసికంగా, శారీరకంగా ఒత్తిడికి గురైనారు. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే వెంటనే డీఎస్సీ ప్రకటన చేస్తామని చెప్పారు. అధికారంలో వచ్చిన తర్వాత డీఎస్సీ ప్రకటన చేయకపోవడం అనేది చాలా బాధాకర విషయం. రాష్ట్రంలో సుమారు పదిహేడు వేల పదిహేడు వేల మంది దాకా ఉన్నారు డీఎస్సీ విద్యార్థులు. నోటిఫికేషన్ జారీ చేయండి, ఫలితాలు ఆలస్యమైనా పర్వాలేదు. దీనివల్ల విద్యార్థులు, నిరు చదువుకున్న వాళ్ళు ఇబ్బందులు గురవుతున్నారు. గత ప్రభుత్వం ఉపాధ్యాయుల మీద వేధింపులు ఏ విధంగా గురి చేశారో, ప్రభుత్వం ఎలా పతనమైందో మీరు చూశారు కూడా. లోకేష్ కూడా ఈ మధ్యకాలం అన్నాడు, గత ప్రభుత్వం ఉపాధ్యాయులతో పెట్టుకున్నందుకు ఏం జరిగిందో అని చెప్పాడు. మరి ఈ రోజు ప్రభుత్వం కూడా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయకుండా జాప్యం చేయడం సరికాదు. దానిని వెంటనే ఏదైనా చర్యలు తీసుకొని మీ నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయో దాన్ని తొందరగా నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను. విద్యార్థుల జీవితాలతో ఆడుకోకండి. ఇప్పటికే కాలం కలిసి ఎక్కువైపోతా ఉంది. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. డీఎస్సీ నిర్వహించకపోవడం వల్ల రోజు మానసికంగా గురవుతున్నారు విద్యార్థులు. కాబట్టి ప్రభుత్వం ఏదైనా కానీ చర్యలు తీసుకొని వెంటనే డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. అదేవిధంగా బీసీ హాస్టల్లో వార్డెన్లు లేరు. బీసీ గురుకుల పాఠశాలలో టీచర్లకు జీతాలు ఇవ్వడం లేదు. పోయిన రెండు నెలలు ఇచ్చారు, మళ్ళీ ఈ నెల ఇంతవరకు ఇరవై తారీఖు వచ్చినా ఇంతవరకు జీతాలు ఇవ్వలేదు. వార్డెన్లు లేకపోతే ఎట్లా ఉంటుంది ఆ స్కూలు? విద్యా ప్రమాణాలు పెంచుతామని చెప్తున్నప్పుడు కనీసం వార్డెన్లు కూడా నియమించుకోలేని దుస్థితిలో ఉన్నారు. ఇన్ని విధాలుగా విద్యా వ్యవస్థను దెబ్బతీస్తున్నారో పాలకులు గుర్తించాలి. గత ప్రభుత్వం అదే విధంగా చేసింది. కనీసం మీరైనా మేలుకొని విద్యా ప్రమాణాలను పెంచాలని మేము కోరుతున్నాం.